సంవత్సరం నుండి పెండింగ్లో ఉన్న కాంట్రాక్ట్ బిల్లులు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చెల్లించాలని కాంట్రాక్టర్లు కార్పొరేషన్లోని అకౌంటెంట్ కార్యాలయం ముందు ఆందోళన చేశారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ హన్మకొండ జిల్లా పరిధిలో కాంట్రాక్టర్లు సంవత్సరం క్రితం పనులు పూర్తి చేశారు. పూర్తయి సంవత్సరం గడుస్తున్నా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా బిల్లు చెల్లించలేదని, అడిగిన ప్రతిసారి రేపు మాపు అంటూ దాటవేస్తున్నారని, తాము ఆర్థిక భారాలతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, కార్పొరేషన్ నుండి సుమారు నలభై కోట్ల రూపాయల బిల్లులు ఆగిపోయాయని, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రం వెంటనే బిల్లును చెల్లిస్తున్న కార్పొరేషన్ అధికారులు చిన్న చిన్న కాంట్రాక్ట్ పనులు చేసుకునే తమకు బిల్లులు చెల్లించడంలో జాప్యం చేస్తున్నారని, తక్షణమే పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని కాంట్రాక్టర్లు హెచ్చరించారు.
ఆడిట్ కి పోయి డైరెక్ట్ అకౌంట్ సెక్షన్ కి వస్తాయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అకౌంటెంట్ గారు కమిషనర్ గారికి చెప్తారు డబ్బులు ఉన్నాయా లేవా అనేది. అక్కడ డబ్బులు లేవనే మేడం గారు మిస్గైడ్ చేస్తారు. అదే మన అడిషనల్ కమిషనర్ గారు డెబ్బై ఒక్క కోట్లు ఉన్నాయని పేపర్ ప్రకటన ఇచ్చారు ముప్పై ఒకటి మార్చి మొన్న. మరి పైసలు లేవని మేడం అక్కడ మిస్గైడ్ చేసి పైరవీదారులు ఎవరన్నా లెటర్లు వస్తే అప్పుడప్పుడే పైసలు ఇక్కడ పుట్టుకొస్తున్నాయి, వాళ్ళ చెక్కులు రాస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. మొత్తం కారణం అకౌంటెంట్ గారు అని మేము అనుకుంటున్నాం. అకౌంటెంట్ గారు కారణం కాదు అంటే క్యాష్ బుక్ బహిర్గతం చేస్తే ఆధారాలన్నీ బయటపడతాయి. లక్ష రూపాయలు పనిచేసిన ఇయ్యరు, కోటి రూపాయలు పనిచేసిన బిల్స్ ఎట్లా వస్తాయండి? అందుకే మేము అకౌంటెంట్ గారి మీదనే మా దృష్టి మేము పెట్టినాం.
అంటే మిమ్మల్ని డబ్బులు అడిగారా? మిమ్మల్ని అకౌంటెంట్ గారు డబ్బులు అడుగుతున్నారా?
మమ్మల్ని అకౌంటెంట్ గారు డబ్బులు అడుగుతున్నారంటే పైరోయి చేసుకుని రండి అనే భాష మాకు అర్థమవుతలేదు. పైరోయి చేసుకుని రావాలంటే మేము లీగల్ గా మేము అగ్రిమెంట్ చేసుకుని వర్క్ చేస్తాం, క్వాలిటీ కంట్రోల్ ఉంటే అన్ని ఉంటాయి. మరి మళ్ళీ పైరో ఎందుకు చేయాలి? అగ్రిమెంట్ బుక్ లో ఏమైనా పైరో చేసుకుని ఉన్నాయా? మా కండిషన్స్ అట్లా ఇయ్యలే. ఆ పైరో అనేది మాకు అర్థం కాక మేము అడుగుతున్నాం.
అంటే ఎవరి దగ్గర ఫైల్ చేసుకోమంటున్నారు?
ఏదైనా పైరో అంటున్నారు, ఏదైనా పైరవి.
ఏదైనా పైరవి
మేము కమిషనర్ గారితో చెప్పించినాం, కమిషనర్ గారు లెటర్లు ఇచ్చారు. ఇక్కడ దాదాపు అరవై డెబ్బై లెటర్లు వరకు ఉన్నాయి. ఆ లెటర్లు ఒక పది పదిహేను లెటర్లు వాళ్ళకి ఎవరికైతే నచ్చుతారో వాళ్ళే చెక్కులు వచ్చేస్తున్నాయి.
కమిషనర్ ఇష్యూ చేసినా కూడా పేమెంట్స్ చేయట్లేదు.
చేస్తలేరు, చేస్తలేరు.
చేస్తలేరు. అలాంటిది కూడా జరగలేదు. కొత్త కమిషనర్ గారు వచ్చారు, వాళ్ళకి ఇలాంటి.
आदिल आदिल ग्रीन कार्ड का भी नया
గత రెండు సంవత్సరాల నుండి కాంట్రాక్టర్లకు డబ్బులు రాక చాలా ఇబ్బంది పడుతుండ్రు. చాలా మంది కాంట్రాక్టర్లు అప్పులు తెచ్చి వాళ్ళ నగలు మన తాకట్టు పెట్టి వర్కులు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి మొన్ననే నిన్ననే మన పేపర్కి వచ్చింది ఎనభై ఒక పర్సెంట్ డెబ్బై ఒక కోట్లు వసూలైనాయని. ఇప్పుడు కూడా మాకు డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని నానా హింసలు పెట్టుకుంటా ఇప్పుడు వాళ్ళ ఏ ఏదన్నా ఇంకా కలెక్షన్ రాలే కలెక్షన్ రాలే కలెక్షన్ రాలే అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తుండ్రు. పైరవీదారులకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మేము అడిగితే మీరు ఏమైనా పైరవీ చేసుకోండి అప్పుడే డబ్బులు ఇస్తాము అంటుండ్రు.
ముఖ్యంగా మీరు కమిషనర్ ముందు ధర్నా చేయాలి, మరి ఇక్కడ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు?
కమిషనర్ గారిని నేను రిప్రజెంటేటివ్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారికి కొత్త కమిషనర్ గారు కాబట్టి మేడంకి ఏమైనా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తుల్లో చేస్తలేరో మనకు తెలియదు. అందుకే నిన్ననే మేము కలెక్టర్ ఆఫీస్ లో
అకౌంటెంట్ అంత మిస్గైడ్ చేస్తుంది.
ఉమ్, చెప్పండి.
కలెక్టర్ ఆఫీస్ లో కలిసి కమిషనర్ మేడం కి చెప్పడం జరిగింది. అదే విధంగా కమిషనర్ కలిసిన విషయం అకౌంట్ మేడం కి చెప్పడానికి ఇవాళ వచ్చాం. మేడం లేకపోవడం వల్ల దీన్ని కంటిన్యూ చేస్తున్నాం.
అంటే ముఖ్యంగా అకౌంటెంట్ దగ్గరకు వచ్చి చేయాల్సిన ని- నిరసన చెప్పడానికి రీజన్ ఏంటిది?
మిస్గైడ్ చేస్తున్నారని మా
ఎవరు అకౌంటెంట్? ఎవరు అకౌంటెంట్? ఎవరు అన్న, ఏక్ మినిట్ అన్న, అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం అన్న,
అన్న నీ అడిగిన అన్న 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 ఆగే.
సెప్టెంబర్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, సెప్టెంబర్ లో వచ్చిందన్న మా ఊరికి
అన్న ఒక్క నిమిషం అన్న.
ఇట్లా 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 బయటకు రా.
సెప్టెంబర్ ఆగస్ట్ నుండి పేమెంట్స్.
నూట ఇరవై మంది కాంట్రాక్టర్లం గత ఐదు సంవత్సరాల కింద ఫామ్ అయి పనిచేయడం జరుగుతుంది. ఎప్పుడు లేని విధంగా గత రెండు సంవత్సరాల నుండి పైరోలు చేసుకుంటే బిల్లులు ఇస్తాం అన్నట్టు పైరోల్ లెటర్లు పట్టుకొని వస్తేనే బిల్లులు ఇస్తామని ఒక సంవత్సరంన్నర నుండి చాలా ఇబ్బంది పడి ఇప్పుడు బయటికి రావడం జరిగింది. దానికి కారణం కూడా ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై నాలుగున అడిషనల్ కమిషనర్ గారు పత్రికా ప్రకటన చేశారు. మున్సిపాలిటీలో డెబ్బై ఒక్క కోట్లు ఎనభై ఒక్క శాతం ట్యాక్స్ వసూలైంది, డబ్బులు ఉన్నాయని చెప్పడంతో మేము జేఓ సరిత గారిని కలుద్దామని రావడం జరిగింది. వారు లేరు. డబ్బులు ఉన్న తర్వాత కూడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఎందుకు చెల్లించలేరు? చెల్లించ చెల్లించకుండా పైరులు చేసుకొని రమ్మంటున్నారు. మేము చేసే పనిలో మేము అగ్రిమెంట్ బుక్ ఉంటుంది. టోటల్ మా అగ్రిమెంట్ బుక్లో టర్మ్స్ అండ్ కండిషన్ అన్ని పాటించి మేము క్వాలిటీ కంట్రోల్ అన్నీ చేసి మేము పని చేసి ఇక్కడ వరకు చెక్ వరకు మేము బిల్లు తెచ్చుకున్నాం. దాంట్లో ఎక్కడ కూడా పైరోలు చేసుకుంటే డబ్బులు ఇస్తామని ఇక్కడ రాసిలేదు. రాసిలేని మాటను పైరోలు చేసుకోమని జేఏఓ గారు ఏ అధికారంతో చెప్తున్నారు? అదొకటి. కమిషనర్ గారిని కమిషనర్ గారు ఇక్కడ ఫండ్ ఏ విధంగా ఉన్నది, తక్కువ ఉన్నది ఎక్కువ ఉన్నది అడిగేది జేఓ గారిని అడుగుతారు. అదే అడిషనల్ కమిషనర్ ఒక మాట ఎనభై ఒక్క శాతం డబ్బులు వసూలైనప్పుడు జేఓ గారు కమిషనర్ గారి దృష్టికి ఎందుకు తీసుకోపోతలేరు? తీసుకోపోకుండా నలభై యాభై మంది కాంట్రాక్టర్లు కమిషనర్ గారు బతులాడి లెటర్లు పెట్టుకుంటే ఒక నలుగురు ఐదుగురు కాంట్రాక్టర్లకు మాత్రమే ఈ కొత్తగా వచ్చిన కమిషనర్ గారితో చెక్కులు ఎందుకు రాయించారు? అవి రాయించలే అని ఒకవేళ ఎవరికి చెక్కులు వేయలేని జేఓ గారు అంటే క్యాష్ బుక్ మొత్తం బహిర్గతం మీడియా ముందు బహిర్గతం చేయమనండి, మేము దేనికంటే దానుకుంటాం. ఇంకోటి, రెండు సంవత్సరాలు ఒక ఒక పని చేయాలంటే డిపాజిట్ మేము సెక్యూరిటీ డిపాజిట్ కట్టాలి ఈఎండి కింద. మేము కట్టినాం రెండు సంవత్సరాలుగా మా పైసలే, దానికి ట్యాక్స్కి దీనికి సంబంధం లేదు. అలాంటి ఫండ్ మన ఆర్ఎండి ఈఎండీలు కూడా గత మూడు నాలుగు నెలల నుండి అవి కూడా ఇవ్వడం లేదు. కనీసం వాటి గురించి అడిగితే వాటికి ఫండ్కు ట్యాక్స్కు సంబంధం లేదు. మేము కట్టు మేము డిపాజిట్ చేసిన పైసలు అవి మా పైసలు అవి కూడా ఇవ్వడం లేదు. పట్టణ ప్రగతి పనులు చేసిన కాంట్రాక్టర్లు గత నాలుగు నెలలు ఐదు నెలల ముందు వరకు చెక్కులు ఇచ్చారు. ఈ నాలుగు నెలల నుండి చెక్కులు లేవు. ఎందుకు అడిగితే పట్టణ ప్రగతి డబ్బులు బిల్లుల కరెంట్ బిల్లులకు వాడినాం, దానికి వాడినాం, దీనికి వాడినాం అని వివిధ రకాలుగా చెప్పుకుంటా అంటున్నారు. మేము పెట్టిన పెట్టుబడులకు మాకు వచ్చే లాభాలు లేవు, మాకు వచ్చే నష్టాలే. కానీ మేము తెచ్చుకున్న కాడ అప్పుల దగ్గర మేము ఇంట్రెస్ట్ కట్టలేకపోతున్నాం. ఇదే జేయూ గారిని అడిగితే లేవండి, మీరు పైరే చేసుకోండి, మా పేపర్ మీద రాసివ్వమని మేము జేయూ గారిని మీడియా పూర్వకంగా అడుగుతున్నాం.
అది మీరు కమిషనర్ దగ్గర ధర్నా చేయాలి కానీ
కమిషనర్ గారి వద్దకు వెళ్ళినాం. కమిషనర్ గారు వచ్చి ఒక నెల రోజులు అవుతుంది. కమిషనర్ గారికి తెలియదు. మేము కమిషనర్ గారి వద్దకు వెళ్ళి నిన్న చెప్పినా కూడా మేడంకు ఇప్పుడు వచ్చింది కాబట్టి అది మేడంకు అంతా అర్థమయ్యేలోపు ఉన్న డబ్బులన్నీ కూడా వివిధ మార్గాల్లో వెళ్ళిపోతాయి. మరి మమ్మల్ని ఏడికి పొమ్మంటారు?
ఈ మేడం దగ్గర ధర్నా చేయడానికి కారణం ఏంటి?
మీ పేరు?
ఈ మేడం గారి దగ్గర అంటే మేడం గారు వచ్చిన టూ ఇయర్స్ నుండి మేము ఏం చేయాలంటే లెటర్లు పట్టుకొని పైరవీలు చేయాలి, లేకుంటే మాకు పైసలు రావన్నట్టు. ఇది అంత ముందున్న అకౌంటెంట్ గారు అట్లా ఎవరు చేయలేదు. ఈ వీళ్ళు వచ్చినప్పుడే పైరవి లెటర్ ప్యాడ్ వాళ్ళ దగ్గర పో, వీళ్ళ దగ్గర పో అని మేము ఆరు నెలలు ఒక పని చేస్తాం కావచ్చు. ఆరు నెలలు కాదు, ఎనిమిది నెలలు తిరిగినా మా చెక్కులు వస్తలేవు.
మీ పేరు?
మీ పేరు?
దేవేందర్.
డబ్బులు.